ఈ మధ్య కాలంలో వాళ్ళు కొంచెం వేగం పెంచి ఈ మధ్యన అందరికీ ఇన్సూరెన్సులు చేయించడం, యాక్సిడెంటల్కి సంబంధించిన ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళకు ఇన్సూరెన్స్ కవర్ కావాలనేది వాళ్ళు చేపట్టిండ్రు. ఆ మధ్యన కొన్ని మెడికల్ క్యాంపులు కూడా పెట్టిండ్రు. మళ్ళీ కూడా 15th రోజు న్యాచురల్ డెత్కి కూడా వాళ్ళు ఇన్సూరెన్సులు కట్టాలనే ఆలోచనతోని, తర్వాత ఈ జర్నలిస్టులకు అందులో ప్రెస్ క్లబ్లో సభ్యత్వం ఉన్న వాళ్ళకు కూడా ప్రైవేట్గా ఎక్కడైనా ల్యాండ్ కొని ఆ పేమెంట్ విధానంలో 150 నుంచి 200 గజాలు ఇద్దామనే ప్లాన్ల వాళ్ళు ఉన్నట్టు ఇవన్నీ.
అంటే ఇప్పటి వరకు ఏమి ఇప్పించలేకపోయారు అంటే గతంలో వాళ్ళు కానీ ఇప్పుడున్న అధ్యక్షులు కానీ ఎవరు మాకు ఏమి ఇప్పించలేకపోయారు. ఎవరున్నా కూడా ల్యాండ్ వస్తుంది ఎక్కడో ఒకటి, అంటే రెంటెడ్ హౌస్ కాకుండా మనకంటూ ఒక ఓన్గా, ఇప్పుడు ఎవరి జేబులో నుంచి పెట్టారు, గవర్నమెంట్ అయినా కానీ ఇప్పుడు అధ్యక్షులుగా ఎవరు గెలిచినా కానీ ఎవరి జేబులో నుంచి పెట్టారు.
అవును,
సో గవర్నమెంట్ ప్రజలు కట్టే పన్నుల ద్వారానే మనకు వస్తుంది. ఏమీ చేయలేకపోయినరు అన్న విమర్శలు కూడా చాలా ఎదుర్కొన్నారు.
ఉన్నాయి ఉన్నాయి,
మరి ఇప్పుడు చేస్తారు అనేసి అంటే కాలపరిమితి కూడా అయిపోయింది. సో వచ్చి చివర్లో ఉంది.
చివర్లో ఉంది.
సో ఏంటి అసలు నిజంగా అవుతుందా? వచ్చే వాళ్ళైనా మరి ఇలా ప్రతి ఒక్కటి ఏదైనా తప్పు జరిగితే బయటకు వస్తుంది కాబట్టి వచ్చే వాళ్ళమైనా జాగ్రత్తగా ఉండాలి అని కొంత వాళ్ళు భయంగా వచ్చి సరే చెయ్యాలి, ప్రెస్ క్లబ్ లో ఎవరైతే మెంబర్స్ గా ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలి అన్న దిశగా వాళ్ళు పయనిస్తారా? లేదు అంటే గతంలో కొంతమంది తిన్నారు, మేము తింటే తప్పేంటి, తర్వాత వచ్చే వాళ్ళం కూడా మేము తింటామని అంటే బయట వాళ్ళు ఇవే మాట్లాడుకుంటున్నారు. ఎవరు వచ్చినా మేము తిన్నామా లేదా అనేది చూస్తున్నారు. సో అల్టిమేట్ గా లాస్ట్ కి నష్టపోయేది ఎవరంటే ఎవరైతే ఓట్లేసి మాకు ఏదో చేస్తారు అనేసి అని అనుకుంటారు. కొంతమంది సంపాదించుకుంటున్నారు కావచ్చు బయట, కానీ అందరూ అలా సంపాదించలేరు కదా, ఎవరు మోచేతి నీళ్ళు తాగలేరు కదా. సో పేరుకు మాత్రమే జర్నలిస్ట్ అని బయటకు పోతారు. కొంతమంది ఏముంది అమౌంట్స్ తీసుకొచ్చుకునే వాళ్ళు జేబులు, మీరు అన్నట్లు ఇప్పుడు 500 1000 రూపాయలు ఇస్తే జేబులు వేసుకునే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కానీ పాపం కొంతమంది తినడానికి లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అది మీకు కూడా తెలుసు.
ఉంటారు, ఉన్నారు. అయితే అమ్మా ఒకటి, ఇప్పుడు వాళ్ళు పనులు, అభివృద్ధి పనులు కనిపించకున్నా ఆస్తులను మాత్రం సంపాదించారు.
సో ఎలా మారాలి అసలు ఈ పరిస్థితులన్నీ కూడా?
నగదు నిల్వ సుమారు 50 లక్షలు Press Club అకౌంట్లో ఉన్నాయి. అయితే సరే, అది మీరు అనొచ్చు, ఆ 50 లక్షలు ప్రెస్ క్లబ్లో ఉంటే సభ్యునికి ఏం లాభం అని అంటే, అది మన ఉమ్మడి ఆస్తి, సభ్యులకు సంబంధించిన ఆస్తి కిందనే అది లెక్క ఉంటుంది. ఈరోజు అవన్నీ బిల్డింగ్లు అవన్నీ లెక్కైతే సుమారు 20 నుంచి 50 కోట్ల ఆస్తి అది.
ఓకే.
Press Club భవనం, ల్యాండ్ అంతా కలిపితే 50 కోట్ల ఆస్తి. సరే, అందులో అందరి సహకారాలతోని అది ఆ నిర్మాణం జరిగింది.